నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, తిథులంటే ఏంటి, thithi యొక్క ప్రాముఖ్యత, ప్రత్యేకత తెలుసుకోవడానికైతే సిరీస్ అయితే స్టార్ట్ చేశాం. ఆ సిరీస్లో భాగంగా పాడ్యమి, ఈ తిథిన పుట్టిన వారి జాతకం ఎలా ఉంటుంది, వీళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, ఈ thithi యొక్క దేవత, వాటి యొక్క ఫలితాల గురించి తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. మనకి పంచాంగ విభాగంలో ముఖ్యంగా తిథివార నక్షత్ర యోగ కరణాలలో తిథికి ప్రాముఖ్యత ఎక్కువ. అంటే సూర్యుడు నుండి పన్నెండు డిగ్రీలు చంద్రుడు కదిలినప్పుడల్లా, అంటే ఆ పన్నెండు డిగ్రీల యొక్క పరిధిలో మనకి thithi నడుస్తూ ఉంటుంది. మరి ఈ తిథులు ముఖ్యంగా ఐదు రకాలుగా విభజించాలి మన ఋషులు. నందతిథులు, భద్రతిథులు, జయతిథులు, రిక్తతిథులు, పూర్ణిమ తిథులు. అంటే పూర్ణతిథులు అంటారు వాటిల్ని.
ఓకే,
వాటిల్లో ఇప్పుడు మీరు అడిగింది పాడ్యమి.
పాడ్యమి
అంటే ఇది నందతిథి. మనకున్నటువంటి రెండు పక్షాలు ఉన్నాయి కదా, శుక్లపక్షము, కృష్ణపక్షము.
అవును.
ఇటు పదిహేను తిథులు, అటు పదిహేను తిథులు. వీటిల్లో శుక్లపక్షంలో పాడ్యమి అమావాస్య తర్వాత రోజు వస్తుంది.
అవును.
అంటే చంద్రకళలు తక్కువగా ఉన్నటువంటి రోజు. అట్లాగే పౌర్ణమి తర్వాత మనకి వచ్చేటటువంటిది బహుళ పాడ్యమి. ఇది కొంత చంద్రబలాన్ని చక్కగా వృద్ధి చేసేటటువంటి thithi, చంద్రబలం బాగా ఉన్నటువంటి thithi అన్నమాట.
ఓకే.
రెండు పక్షాలలో ఉన్నటువంటి తిథుల్లో చంద్రబలం ఒక్కటే తక్కువ ఎక్కువ ఉంటుంది. కానీ padyami tithi అనేటటువంటిది కొన్ని అసలు శుభకార్యాలకు పనికిరాదు.
padyami tithi.
padyami tithi ముఖ్యంగా అమావాస్య తరువాత వచ్చేటటువంటిది, అంటే శుక్ల పాడ్యమి పనికిరాదు.
ఓకే.
బహుళ పాడ్యమి కాస్త వివాహమని వాటికి కొంత పనిచేస్తుంది. రెండు తిథుల్లో కూడా శిల్ప కళాకారులు ఉంటారు. మనకి శిల్పాలు అంటే దేవతా శిల్పాలు కానివ్వండి, లేకపోతే చెక్కతో కూడినటువంటి ఏదైనా ఒక కార్వింగ్ పనిచేసేటప్పుడు ఈ పాడ్యమి తిథుల్లో వాళ్ళు ప్రారంభం చేసుకోవచ్చని మనకి శాస్త్రం చెప్తోంది. అట్లాగే ఏదైనా వైద్యానికి సంబంధించినటువంటి వృత్తి కానీ, అదే వైద్యానికి సంబంధించినటువంటి ఔషధం కానీ వారు పొందేటప్పుడు, తీసుకునేటప్పుడు కూడా ఈ పాడ్యమి సాధ్యమంతవరకు పౌర్ణమి తర్వాతది తీసుకోవటం ఉత్తమం.
ఓకే.
ఎందుకంటే అమావాస్య తర్వాతది మరి బలం తక్కువగా ఉంటుంది. అంటే మానసికంగా కాస్త వీరు తక్కువ మానసి మనోబలాన్ని కలిగి ఉంటారు కాబట్టి ఆ రోజున తొందరగా ఎవరు చేయరు. అమావాస్యకి ముందు రోజు, అమావాస్యకి తర్వాత రోజు, ఈ రెండు కూడా కాస్త, ఎందుకంటే మనకి పూర్ణతిథుల్లో అమావాస్య, నందతిథుల్లో పాడ్యమి, ఈ రెండింటి మధ్య ఈ ఈ రెండింటిని కూడా తిథి గండ దోషము అంటారు.
అవును.
ఒకవేళ ఎవరైనా పాడ్యమి రోజున జన్మిస్తే అమావాస్య అయిన తర్వాత, అంటే అమావాస్య చివరి నలభై ఎనిమిది నిమిషాలు, పాడ్యమి ప్రారంభమైనటువంటి నలభై ఎనిమిది నిమిషాల్లో గనక వారు జన్మించినట్లయితే కనుక అది అంత మంచిది కాదు. వారి ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటాయి, ఎన్నో దోషాలు కూడా వారిని ఆ పాడ్యమి అమావాస్యలు వచ్చినప్పుడు మనోబలం తక్కువ అవటం చేత చిత్ర విచిత్రమైనటువంటి పనులు చేస్తూ ఉంటారు వీళ్ళు.
ఓకే. అంటే ఎలాంటి దోషాలు కలుగుతాయి?
ఆరోగ్యం మీద మెయిన్ ఎఫెక్షన్ అమ్మా.
ఓకే, ఆరోగ్యం.
దాని ద్వారా ఏమవుతుందంటే మనసు బలహీనపడుతుంది కాబట్టి ఆరోగ్యంలో ఎక్కడో అక్కడ తేడాలు వస్తూనే ఉంటాయి వీళ్ళకి. తొందరగా పరిపక్వత చెందరు మానసికంగా. అట్లాగే వైద్యానికి ఇందాక చెప్పినట్టుగా అదొకటి. ఏదైనా ప్రయాణం చేయాలి అనుకుంటే అది కూడా పౌర్ణమి తర్వాత విశేషమే. ఈ అమావాస్య తర్వా తర్వాత వచ్చేటటువంటి పాడ్యమి రోజున ముఖ్యంగా పాడ్యమికి అధిష్టాన దేవత మనకి ఇందాక మీరు అడిగారు కదా దేవత, ఆ దేవత అగ్నిదేవుడు.
ఓకే.
కాబట్టి అగ్ని ఇంట్లో అవసరమైతే దీపారాధన చేసి దీపారాధనకి నమస్కారం చేసుకొని దీపారాధనకి మనం దేవతలకి ఎట్లయితే పూజ చేస్తామో షోడశోపచార పూజ ఆ దీపారాధనకి చేసుకోవాలి. అంటే ఒకవేళ ఏదైనా ప్రయాణ నిమిత్తమై బయటికి వెళ్ళినా, వైద్య ఔషధం పరంగా ఏదైనా తీసుకోవాలనుకున్నా మరి పాడ్యమి దోషం ఉండకూడదుగా.
అవును.
అట్లాగే వీరు పాడ్యమి రోజున జన్మించిన వాళ్ళు, అది ఏ పక్షంలో జన్మించినా సరే వీరు నిత్యము సూర్యుడు, ఆయనే అగ్నిదేవుడికి అధిష్టాన దేవత కదా.
అవును.
అగ్ని అంటే సూర్యుడు. కంపల్సరీ వీరు దీపారాధన చేయాల్సిందే, స్త్రీ అయినా పురుషుడైనా.
ఆ రోజున.
పాడ్యమి రోజు, అమావాస్య మరుసటి రోజు, పౌర్ణమి మరుసటి రోజు చేస్తే వీళ్ళకి ఆయుష్ ఆరోగ్యం పెరుగుతాయి.
ఓకే.
అనుకున్న కార్యాలలో వెలితి కనిపించినా ముందు ఈ రెండు బాగుంటాయి వీళ్ళకి. కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. కొంతమంది వివాహము పౌర్ణమి మరుసటి రోజు చేస్తారు, అమావాస్య మరుసటి రోజు వివాహం అనేది శాస్త్రం ఇచ్చినప్పటికీ కొంత ఆలోచిస్తారు. మనకి ఇది ఒక్కటే ఉండదుగా, ఎన్నో ఎన్నో రకాలుగా కలిపితేనే ఒక శుభకార్యానికి ముహూర్తం పెడతారు.
అవును.
కాబట్టి పాడ్యం అనేది నందతిథి అంటారు. కాబట్టి ఇది ఎక్కువ ఏంటంటే దీంట్లో శుభకార్యాలు తొందరగా చేయరమ్మా. ఎవరినైనా మోసం చేయాలన్నా, దగా చేయాలన్నా, లేకపోతే ఎవరితోనైనా కొంచెం వైరం పెట్టుకోవాలన్నా, అంటే ఏదన్నా విషయార్థమే గొడవ పెట్టుకోవాలన్నా ఈ పాడ్యమి తిథి కొంత కలిసి వస్తుంది వీళ్ళకి.
ఓకే. అంటే ఈ తిథి చూసి గొడవ పెట్టుకోమంటారా?
మనసు పాడైపోతుందిగా. మనసు పాడైనప్పుడు ఏం చేస్తారు, ఆ విషయాలు గెలుస్తారు వీళ్ళు. మనసు కరెక్ట్గా మళ్ళాగా ఉందనుకోండి, మాట్లాడాలంటే కొంచెం ఆలోచిస్తాం, వాళ్ళకి మనసు పాడవుతుంది ఆ టైంలో. ఇక ఆలోచించకుండా మాట్లాడతారు కాబట్టి అదొక వైరం గొడవ అనుకోవచ్చు, గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
కాబట్టి అట్లాగే కొంతమంది నూతన వస్త్రాలు, ఆల్రెడీ మనం పా పాడ్యమి అంటే ఉగాది కావచ్చు, లేకపోతే కార్తీక పాడ్యమి కావచ్చు, ఆశ్వీజ మాసంలో మనకి అమావాస్య మరుసటి రోజే పాడ్యమి అమ్మవారి ఉత్సవాలు ప్రారంభమవుతాయి.
అవును.
కాబట్టి కొత్త వస్త్రాలు ధరించడం అనేది మనకి అవకాశం ఉంది. కాబట్టి నూతన వస్త్ర అలంకారానికి కూడా ఈ పాడ్యమి ఉపయోగపడుతుందని శాస్త్రం చెప్తోంది.
ఓకే.
అట్లాగే ఏదైనా వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయంలో కూడా కొంత ఆలోచించుకొని ఆచితూచి అడిగేసే వాళ్ళు చాలామంది ఉంటారు ఈ విషయంలో. కాబట్టి ముఖ్యంగా పాడ్యమి రోజున జన్మించినటువంటి వారు వ్యక్తి వికాసతత్వం అనేటటువంటిది కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ కాస్త మహా బలశీలు, అంటే బలవంత బలాన్ని పుంజుకొని ఏ కార్యక్రమం అయినా సరే బలవంతంగా చెయ్యాలి అనేటటువంటి తపన ఉన్నటువంటి వాళ్ళు ఈ పాడ్యమి రోజున జన్మించినటువంటి స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు.
ఓకే.
కాస్త మానసికంగా వేదన అనేది వీళ్ళు అంటే ఏదో తెలియని భయము. ముఖ్యంగా అమావాస్య తర్వాత ఎవరైతే పాడ్యమి రోజున జన్మించారో వారికి ఆ దోషం అనేది, ఆ పొడ చెప్పా కదా ఇందాక, ఆ thithi గంటాంత దోషము కంపల్సరీ వారు అగ్నిదేవుడికి సంబంధించినటువంటిది పాడ్యమి దోష పరిహారార్థమై అగ్నికి మంత్రం ఉంటుంది.
అవును.
అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం అనేటటువంటి మంత్రంతో కాస్త హోమం చేసుకోవటము. అంటే ప్రతి నెల అమావాస్య మరుసటి రోజు కనుక ఉన్నట్లయితే పాడ్యమి, లేదా ఓం అగ్నయే నమః అగ్నిదేవుడికి సంబంధించినటువంటి నామాన్నన్నా స్మరించాలి ఆ రోజున.
ఇలా అయినా చేసుకోవచ్చు.
ఒక వంద నూట ఎనిమిది సార్లన్నా స్మరించారనుకోండి, మమ పాడ్యమి పాడ్యమి దినేన జనన తిథి దోష పీడా పరిహారార్థం అని చెప్పి ఈ మంత్రాన్ని జపిస్తే ఆ రోజున వాళ్ళకి కాస్త పటుత్వం లభిస్తుంది.
ముఖ్యంగా ఈ తిథిన పుట్టినవారు.
ఈ తిథిన, పాడ్యమి తిథిన, అది ఏ పక్షంలోనైనా కానివ్వండి. కాబట్టి పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి పాడ్యమిలో కొన్ని శుభకార్యాలు చేయటం అనేది విచక్షణంగా జరుగుతూ ఉంటాయి కొన్ని కార్యక్రమాలు. ఏదైనా వీరు అగ్నిదేవుడిని ఆరాధించటం వలన ఆయుష్కి ఆరోగ్యానికి మంచిదని మాత్రము వీరు చేసుకోవాలి. అట్లాగే ముఖ్యంగా ఎవరైనా కొంతమంది పాడ్యమి రోజున స్నేహితులని కలవటము, వాళ్ళతో మాట్లాడటము ఇలాంటివి కూడా ఈ రోజున చేసుకోవటం చాలా విశేషమైనటువంటి ప్రక్రియ.
ఓకే.
వీరు మాట్లాడే సందర్భంలో కొంత మానసికంగా డెప్త్ తగ్గినప్పటికీ కొంత వారిలో వారు కృషిని పెంచుకోవాలి. నేను వారితో శుభప్రదంగా మాట్లాడాలి, వారితో నేను మంచిగా మాట్లాడాలి అనేటటువంటిది వీళ్ళు స్వయం కృషితో ఆ రోజున కొంత ప్రయోగాత్మకంగా మాట్లాడితేనే వృద్ధి కలుగుతుంది, అంటే అవతల వాడి నుంచి రెస్పాన్స్ కలుగుతుంది.
ఓకే.
కాబట్టి పాడ్యమి రోజునైతే నందతిథి కాబట్టి కొంచెం జాగ్రత్తగా మెలగటం. ఈ తిథి రోజున జన్మించిన వాళ్ళు కూడా అగ్నిదేవుణ్ణి మాత్రం తప్పకుండా ప్రార్థన చేయండి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మీరు అగ్నిదేవుణ్ణి ఆరాధించడం ద్వారా అగ్నిదోషాలు ఉండవు, అగ్ని యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తుంది.
ఓకే. ఈ తిథి యొక్క దేవుడు కూడా అగ్నిదేవుడు.
అగ్నిదేవుడేనమ్మా అది.
ఓకే, తప్పకుండా గురుగారు, తిథి యొక్క ప్రత్యేకత గురించి, ఈ తిథిని పుట్టిన వారి గుణగణాల గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.